అభయం ప్రజల ఏపీ న్యూస్ కి స్వాగతం. రామచంద్రాపురం పట్టణ మరియు ద్రాక్షారామ, దొడ్డంపేట, చేదువాడ, కాజులూరు, గొల్లపాలెం, అంజూరు, పసలపూడి గ్రామాల నుంచి పెద్ద సంఖ్యలో ముస్లిం శాంతియుత నిరసన ర్యాలీని ద్రాక్షారామ యానం సెంటర్ నుంచి బయలుదేరి రాజగోపాల్ సెంటర్ కి చేరుకుని అక్కడ మానవహారంగా చేసి అక్కడి నుండి ఆర్డీఓ ఆఫీస్ వరకు ముస్లిం స్త్రీ పురుషులు, సామాజికవేత్తలు, లౌకికవాదులు, రాజకీయ ప్రతినిధులు, కమ్యూనిస్టు సోదరులు ర్యాలీగా వచ్చి ఆర్డీఓకి వక్ఫ్ సవరణ చట్టంలోని లోపాలను వివరించి తమ నిరసనను, తమ ఆవేదన కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్రపతి వారి వరకు తెలియజేయాలని వినతిపత్రం అందజేయడమైంది. కార్యక్రమాన్ని రామచంద్రపురం నియోజకవర్గ వక్ఫ్ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడమైంది.
తక్బీర్! నారే తక్బీర్! We want justice! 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 భారత రాజ్యాంగం! హిందూ ముస్లిం క్రిస్టియన్, హిందూ ముస్లిం క్రిస్టియన్, హిందూ ముస్లిం క్రిస్టియన్, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. We want
We want! We want! Balaram గారు ఎక్కడున్నా రావాలి.
సహాయ సహకారాలు అందించాలి.
అంటే ప్రెస్ వాళ్ళు తప్ప ఎవరు ఉండొద్దు.
అందరూ కూడా పైన పెట్టండి దయచేసి. బయట ఉన్న రావాలి.
తమ్ముడు ఎలా రా నువ్వు కూడా.
మూడు నుంచి, పామర్రు నుంచి, మండపేట నుంచి అందరూ వచ్చారు. దయచేసి ఆ బయట ఉన్న వాళ్ళందరూ లోపల రావాలండి. Hello brothers.
Ramachandrapuram నియోజకవర్గ జాయింట్ యాక్షన్ కమిటీ వక్ఫ్ కో కన్వీనర్గా ఉన్నాను రామచంద్రాపురం. ఈరోజు చాలా మంచి పరిణామం. ఈ భారతదేశంలో నేను పుట్టినందుకు, సిటిజన్గా, నేను ఇండియన్ సిటిజన్గా ఉన్నందుకు నేను గర్వపడుతున్నాను. ఎందుకంటే ఈ Waqf Amendment Bill two thousand twenty ఫైవ్ని ప్రవేశపెట్టినప్పుడు పార్లమెంట్లో ముక్త కంఠంతో అందరూ కూడా వ్యతిరేకించారు. మొత్తం పార్లమెంటు సభ్యులు అందరూ కూడా వ్యతిరేకించారు. దాని మీద జాయింట్ పార్లమెంట్ కమిటీకి ఫార్వర్డ్ చేయడం జరిగింది. జాయింట్ పార్లమెంట్ కమిటీకి పంపించిన తర్వాత వాళ్ళు ఏ విధంగా మనల్ని మభ్యపెట్టారో, ఏ విధంగా బిల్లు తీసుకురావడానికి, ఇది మూడో తారీఖు ఏప్రిల్ నెలలో అర్ధరాత్రి రెండు గంటలు దా- దాటిన తర్వాత ఈ బిల్ని లోక్సభలో అమలు చేయడం జరిగింది. రెండో విషయం ఏంటంటే, రాజ్యసభ మూడో తారీఖు తర్వాత నాలుగో తారీఖునే రాజ్యసభలో, అంటే లోక్సభలో రెండు వందల ఎనభై ఎనిమిది మంది బిల్లుకి సపోర్ట్ చేస్తే రెండు వందల ముప్పై రెండు మంది అపోజ్ అపోజ్ చేశారు. అంటే ముస్లిమ్స్ ఉన్న ఎంపీలు మాత్రం ఇరవై నాలుగు మంది దాంట్లో, కానీ అపోజ్ చేసింది రెండు వందల ముప్పై రెండు మంది అపోజ్ చేశారు లోక్సభలో. అలాగే రాజ్యసభలోకి వచ్చేటప్పటికి నూట ముప్పై రెండు మంది సపోర్ట్ చేస్తే తొంభై ఐదు మంది అపోజ్ చేశారు. మన దాంట్లో ఆ దాంట్లో ఉన్నది మన వాళ్ళు ఇంచుమించు పద్నాలుగు మంది, పద్నాలుగు పదిహేను మంది ఉన్నారు రాజ్యసభలో. అలాంటిది అందుచేత నేను ఈరోజు ఇండియన్ కాన్స్టిట్యూషన్ కాన్స్టిట్యున్సీని కూడా ఈ ఇక్కడ ఉన్న పబ్లిక్ అందరూ కూడా గౌరవించడానికి, ఈ ఇక్కడ అందరూ కూడా అన్ని మతాల వాళ్ళు కూడా ఆ, సమజీవనంతో గ- గడపడానికి కూడా ఇంత మంచి పరిణామం ఇది. కానీ ఇది దురుద్దేశపూర్వకంగా మనం చూస్తున్నాం. ఇంచుమించు రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఈ బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నుంచి కూడా ప్రయత్నాలు ఏ విధంగా జరుగుతున్నాయో చూస్తున్నాం. మైనార్టీస్ మీద అందరి మీద కూడా దాడులు జరుగుతున్నాయి. ఆ, ఇది వక్ఫ్ బై యూజర్ అనేది కూడా తీసేయాలని చెప్పి ప్రయత్నం. వక్ఫ్ బై యూజర్ అంటే ఆ, ఇందాక వక్త మాట్లాడినప్పుడు కూడా చెప్పారు, ఎందుకంటే బ్రిటిష్ కాలం నుంచి కూడా ఉంది, అలాంటి ప్రాపర్టీస్ ఉన్నాయి. అలాగే పార్లమెంట్ ముందు కూడా అక్కడ మసీదు ఉంది, తర్వాత జామియా మసీద్ కూడా ఉంది. అది మన సుప్ర సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఈ బిల్లులో రెండు అంశాల మీద స్టే ఇవ్వడం జరిగింది. యాక్ట్ని స్టే ఇవ్వడం ఏంటని చెప్పేసి క్వశ్చన్ చేయడం జరిగింది. అందు ఎందుకంటే ఒక జీవోని కానీ ఇది కానీ మార్చచ్చు అని చెప్పి తర్వాత చాలా మంది సుప్రీంకోర్టు న్యాయ న్యాయవాదులు చాలా మంది ఎక్స్ ఎక్స్ న్యాయ న్యాయవాదులు అందరూ కూడా దీని మీద కు- మనకు మళ్ళీ ప్రెస్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. చట్టం చేయడానికి, చట్టం చేసిన దాన్ని పబ్లిక్ కి ఆర్టికల్స్ ఫోర్టీన్ కి, ఫిఫ్టీన్ కి, ట్వంటీ నైన్ కి, థర్టీకి వ్యతిరేకంగా ఉన్న ఈ ఈ వాటిని ఎదుర్కోవడానికి సుప్రీంకోర్టుకి రైట్ ఉంది, సుప్రీంకోర్టుకి ఆ, హక్కు ఉందని చెప్పేసి తెలియజేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు రామచంద్రాపురంలో కాన్స్టిట్యున్సీ మొత్తం ముస్లిం ముస్లిం సోదరులు ద్రాక్షారామం పరిసర ప్రాంతాల నుంచి మొత్తం అందరూ కూడా రావడం జరిగింది ఇక్కడికి. ఆర్డీఓ గారికి మనం ఈ రోజు త్రూ కలెక్టర్ గారి ద్వారా రాష్ట్రపతి గారికి మెమో మెమోరాండం ఇచ్చి ఈ బిల్లుని మళ్ళీ తిరిగి తీసుకోవాల్సిందిగా మేము అందరూ కూడా డిమాండ్ చేస్తున్నామండి. Thank you sir, thank you.